నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మూడవ ముఖ్యమంత్రిగా పనిచేసిన కాసు బ్రహ్మానంద రెడ్డి గారు జయంతి. కాసు బ్రహ్మానంద రెడ్డి గారు గుంటూరు జిల్లాకి చెందిన చిరుమామిళ్ళలో జన్మించారు 1909వ సంవత్సరంలో. ఎందుచేత అంటే ఆయన గురించి మనం ఎందుకు చెప్పుకోవాలి అంటే, ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఫిబ్రవరి 29, 1964 నుంచి సెప్టెంబర్ 30, 1971 వరకు పనిచేశారు. ఆయన సమయంలోనే తెలంగాణ ఉద్యమం అనేది రావటం జరిగింది. అదే కాకుండా ఆయన మహారాష్ట్ర గవర్నర్గా కూడా పనిచేయటం అనేది జరిగింది. ఏ సంవత్సరంలో? 1988 నుంచి 90 సంవత్సరం వరకు కూడా మహారాష్ట్ర గవర్నర్గా పనిచేశారు. అదే కాకుండా ఆయన హైదరాబాదులో BHEL, HMT అని వంటి సంస్థలు నిర్మాణానికి, స్థాపనకి ఆయన ఇండస్ట్రీస్ మినిస్టర్గా కృషి చేసిన వ్యక్తి. మరి ప్రస్తుతం చిరాగ్ ప్యాలెస్ అని ఉంటుంది అది. అక్కడ దానికి ఏంటంటే బ్రహ్మానందరెడ్డి స్టేడియంగా, పార్కుగా పిలవటం జరుగుతుంది అన్నమాట. అంటే ఆయన గౌరవ సూచకంగా ఆ ప్రాంతాన్ని బ్రహ్మానందరెడ్డి పార్క్ ఏర్పాటు చేయటం జరిగింది. అంటే ఆయన విద్యాభ్యాసం తర్వాత అడ్వకేటు, న్యాయవాదిగా జీవితాన్ని ప్రారంభించారు. కానీ ఏంటంటే స్వాతంత్ర సమర యోధులుగా ఆయన ఒక మన జాతీయ రాజకీయాల్లోకి రావటం, తర్వాత ఏంటంటే మన రాష్ట్రానికి ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా 1964 నుంచి 91 71 వరకు కూడా పనిచేయటం అనేది జరిగింది. ఏం చేయంటే ఆయన చేసిన ముఖ్యంగా ఏంటంటే కేంద్ర హోంశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. తర్వాత కమ్యూనికేషన్స్ మంత్రిగా కూడా పనిచేశారు. తర్వాత ఏంటంటే ఇండస్ట్రీస్ మినిస్టర్గా చేశారు. తర్వాత ఏంటంటే ఆయన ఎంపీగా 1977 నుంచి 84 వరకు కూడా పనిచేశారు. అలాగే హోమ్ మినిస్టర్గా 1974, 77 సంవత్సరాల్లో ఆయన పనిచేశారు. అంటే మనకి భారతదేశంలో అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు ఆయనే హోంమంత్రిగా పనిచేశారు. తర్వాత ఏంటంటే 67 నుంచి 72 వరకు కూడా ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు. 55 నుంచి 56 వరకు కూడా పనిచేశారు.
అంటే మన రాష్ట్ర ఏర్పాటుకు ముందు కూడా శాసనసభలో ఆయన పనిచేయటం అనేది జరిగిందన్నమాట. మరి ఇంకొకటి విషయం కూడా చెప్పాలి. ఒక ఆంధ్రప్రదేశ్లో విద్యలో సంస్కరణలో ఆయనకి ఒక మార్క్ ఉంది. ఏమిటి మార్క్ ఏంటి అంటే నాన్ డిటెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి ఆయన. నాన్ డిటెన్షన్ విధానం అంటే ఇదివరకు హాజరు కాకుండా పరీక్ష సంవత్సరాంత పరీక్షల్లో కూడా పాస్ మార్కులు వస్తూనే పాస్ చేయటం. ఇప్పుడు అలా లేదు. ఒక 7వ తరగతికి 10వ తరగతి తప్ప తత్మ దాంట్లో ఏంటంటే ఓన్లీ హాజరు ఉంటే చాలు పాస్ అయిపోయినట్టే. అటువంటి విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరే అంటే కాసు బ్రహ్మానంద రెడ్డి గారు. అందుచేత ఏంటంటే ఆయన కూడా అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడిగా పనిచేశారు. అనంతరం కాంగ్రెస్ చీలిపోయింది, రెడ్డి కాంగ్రెస్ అనేది ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఏంటంటే మహారాష్ట్ర గవర్నర్గా కూడా పనిచేశారన్నమాట. మరి వారి గురించి మనం తెలుసుకోవటం అనేది ఏదో జస్ట్ ఒక భారత రాజకీయాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఆయనకి పాత్ర ఉంది కాబట్టి ఒకంత వారి గురించి తెలుసుకోవటం అనేది, మరి వారికి నివాళులు అర్పించుకుంటూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ మరి మీ ఈ విషయాలు మీతో షేర్ చేసుకోవటం అనేది జరుగుతుందన్నమాట. అది మీకు ఒకవేళ నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. అంటే ఏం లేదు, మన భారత రాజకీయాల్లో ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు కానివ్వండి, ప్రధానమంత్రులుగా పనిచేసిన వాళ్ళు కానివ్వండి, లేదా ఏంటంటే సైంటిస్టులు కానివ్వండి, రాష్ట్రపతులు కానివ్వండి, వారి గురించి మనం ఒక్కసారి తెలుసుకోవడం వల్ల ఏంటంటే కొంతవరకు మన కొంత సఫిషియంట్ నాలెడ్జ్ అనేది మనకి తెలుస్తుందన్నమాట. దానికోసం చేసి నేను ప్రయత్నంలో మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.